సౌజన్య నా పేరు. మా మరదలు ఇక్కడ మల్కాజ్గిరిలో సెలూన్ పెట్టింది, ఎస్ఎం సెలూను. అది బాగా లగ్జరీ సెలూను, అది బాగా నడవాలని కోరుకుంటున్నాను. మా మరదలకి ఆల్ the best చెప్తున్నా. సెలూన్ బాగా లగ్జరీగా ఉంది, అందరు రాగలరని కోరుకుంటున్నాను.
నా పేరు సునీత. మల్కాజిగిరిలో సఫిల్గూడలో మా మరదలు S M luxury salon opening ఈరోజు చేసింది. తన సెలూన్ చాలా బాగా రన్ అయ్యి చాలా దినదిన అభివృద్ధి చెంది బాగా ఉండాలని కంగ్రాచులేషన్ దివ్య.
నా పేరు అనుష అండి. మా మరదలు Divya luxury salon S M luxury salon పెట్టింది. తను చాలా లగ్జరీగా పెట్టింది. ఈ టైప్ సెలూన్ ఇక్కడ మన మల్కాజ్గిరిలో లేదండి. బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్ వెళ్ళాల్సిన అవసరం లేకుండా చాలా బాగా పెట్టారు. అందరూ ఒకసారి వచ్చి ట్రై చేయండి.
నా పేరు జంగమ్మ. నా కోడలు దివ్య, రిషా, ద్రివి మంచిగా పాలరు సాగాలి, మంచిగా బతకాలి, అంతే సంతోషం.
నా పేరు Hanumanth Reddy. S M luxury salon hi-fi ఇక్కడ హైఫై చాలా చాలా బాగా ఏర్పాటు చేశారు. మల్కాజ్గిరి ఏరియాలో ఇట్లకెళ్ళి ఇలాంటి సెలూన్ ఎక్కడ లేదు. ఆ, అందరూ జూబ్లీహిల్స్, బంజారాహిల్స్ పోవాల్సిన అవసరం లేదు. కాబట్టి ఆ, అందరూ సెలూన్కి వచ్చి మెన్స్ కానీ ఉమెన్స్ కానీ ఎవ్రీ వన్ అందరూ వచ్చి ఇక్కడ బ్యూటీగా మారి సాధించాలి. Thank you.
Hi అండి. ఆ, దివ్య మంచి సెలూన్ పెట్టింది ఇక్కడ. మాకందరికీ చాలా కంఫర్టబుల్గా. ఇంతకుముందు వాళ్ళ అమ్మ చేసేది, వాళ్ళ అమ్మ దగ్గరికి మేము వెళ్ళే వాళ్ళం. మా కవిత మాకు ఫ్రెండ్, వాళ్ళ అమ్మను స్ఫూర్తిగా తీసుకొని దివ్య ఇలా చేయడం మాకు చాలా గర్వంగా ఉంది. చాలా బాగా పెట్టిందండి దివ్య, చాలా బాగా పెట్టింది. అమెరికా స్టైల్లో ఉంది. మేము ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, ఇక్కడే మేము ఎప్పుడు ఇక్కడే చేయించుకుంటాం, ఇక్కడే.
నా పేరు మహేశ్వర్ రెడ్డి. మా చెల్లెలు మల్కాజ్గిరిలో S M luxury salon opening ఇవాళ జరిగింది. చాలా గ్రాండ్గా చేశాము. ఈ ఈ లగ్జరీ సెలూన్ అనేది మల్కాజ్గిరిలో అందరికీ అందుబాటులో ఉండేలా చాలా బ్యూటిఫుల్గా చాలా మంచిగా పెట్టింది. బంజారా హిల్స్ ఆ, ఆ ఏరియాలో లాగా దాన్ని తలదన్నేలాగా ఇక్కడ అరేంజ్ చేసి ఆ, మంచి మంచి అభివృద్ధి జరిగి ఆ, అంతా సక్సెస్ కావాలని కోరుకుంటూ Rakesh, Divya all the best.